Good morning to all. My name is K. Parvathamma, Srilinga mother. 10th class my daughter. గారికి, నా తోటి తల్లిదండ్రులకు నా నమస్కారములు మరియు పిల్లలకు ఆశీస్సులు. ఈరోజు తల్లికి వందనం అను విషయంగా మనము సమావేశమైనాము. బాధ్యత గురించి మాట్లాడేందుకు మనము స్కూల్ యాజమాన్యము ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదములు. పిల్లలతో తల్లిదండ్రులు ఓపికగా మాట్లాడాలి, అనేక విషయాల గురించి మాట్లాడాలి, వారికి అర్థమయ్యేటట్లు చెప్పాలి. వారి ఆరోగ్యం గురించి మరియు విద్య గురించి, భద్రత గురించి వారితో రోజు కొంత టైం స్పెండ్ చేసి మాట్లాడాలి. వారు ఏం చదువుతున్నారు, ఏం చేస్తున్నారు అని మనం గమనించాలి. స్కూల్కి పంపించేసి ఉపాధ్యాయుల మీదే ఆధారపడకూడదు. పిల్లలు ఏం చదువుతున్నారు, మార్నింగ్తో నిద్ర లేపింది మొదలుకొని వారు రెడీ అయ్యి వాళ్ళకి టిఫిన్ పెట్టి వాళ్ళని పంపించేసి స్కూల్లో అన్నీ చూసుకుంటారు కదా అని వదిలేసినామంటే మన పిల్లలకు చాలా ఇబ్బంది అవుతుంది. అట్లా కాకుండా వాళ్ళు హోంవర్క్లు రాసినారా లేదా, డైలీ వాళ్ళని 5 కంతా లేపి వాళ్ళకి స్నానం చేపించి వాళ్ళని రెడీ చేసి వాళ్ళకి టిఫిన్ పెట్టి స్కూల్కి పంపించి వాళ్ళు ఈవినింగ్ వచ్చిన తర్వాత వాళ్ళకి తర్వాత టిఫిన్ పెట్టి వాళ్ళు హోంవర్క్లన్నీ కంప్లీట్ చేసినారా లేదా అని దగ్గర కూర్చొని చూసుకోవాలి. కనీసం పిల్లలతో 15 నిమిషాలైనా మనకున్న పనులకి, మనకున్న టెన్షన్స్కి ఈ వాళ్ళతో కనీసం 15 నిమిషాలైనా స్పెండ్ చేసి వాళ్ళు హోంవర్క్లన్నీ కంప్లీట్ చేసినారా లేదా వాళ్ళతో కూర్చొని మాట్లాడి వాళ్ళతో నిదానంగా చెప్పి అన్ని విషయాలు స్కూల్లో ఏం జరిగింది, స్కూల్లో ఏం ఇది ఈరోజు జరిగింది అని కనుక్కొని ఆ రోజు సబ్జెక్టు ఆ రోజే వాళ్ళ దగ్గర చదివిపించుకున్నామంటే వాళ్ళకి నెక్స్ట్ చదివేటప్పుడు ఈజీగా ఉంటుంది. అట్లా కాకుండా మనం వదిలేసినామంటే వాళ్ళు ఆ సబ్జెక్ట్ని ఆ రోజు వదిలేస్తారు. అది మళ్ళీ అది పెరిగిపోయి హోంవర్క్ కంప్లీట్ చేయకుండా వాళ్ళు ఇబ్బంది పడతారు. ఆ రోజుది ఆ రోజే మనం చూసుకొని కంప్లీట్ చేసి మనం దగ్గర కూర్చొని పెట్టుకొని వాళ్ళకి అన్నీ చెప్పి కంప్లీట్ చేసి మళ్ళీ వాళ్ళని రిలీఫ్గా ఆడుకోనివ్వాలి.
ముఖ్యంగా పిల్లలకి తల్లిదండ్రులు వాళ్ళ వాళ్ళ ఏజ్కి తగినట్లు వాళ్ళకి అన్ని విషయాలు చెప్పాలి. ఇంట్లో అన్ని విషయాలు వాళ్ళతో షేర్ చేసుకోవాలి. పిల్లల విషయంలో తల్లిదండ్రులు తల్లి పాత్ర చాలా ముఖ్యమైనది. అదేవిధంగా తండ్రి బాధ్యత కూడా చాలా ముఖ్యమైనది. వారిని తల్లి వారితో నిద్ర లేపడం మొదలుకొని ఆహారము, శుభ్రత గురించి నేర్పించాలి. తల్లిదండ్రులు పిల్లలతో ఎప్పుడూ స్నేహంగా ఉండాలి. అప్పుడే వారు వారికి నమ్మకంగా, సురక్షితంగా మరియు సంతోషంగా ఉంటారు. పిల్లలు ఒత్తిడికి గురి కాకుండా కష్టంగా ఉన్న వాటిని కూడా వాళ్ళు సులువుగా ఉండే విధంగా నేర్పించాలి మనం. ముఖ్యంగా పిల్లలకు తల్లిదండ్రులు చదువు గురించి వారికి చిన్న పిల్లల నుండినే అర్థమయ్యే విధంగా చదువు విలువ గురించి, భవిష్యత్తు గురించి నేర్పించాలి. చదువు విషయంలో వారు రోజు వాళ్ళ టైంకి అన్ని వర్కులు కంప్లీట్ చేసుకున్నారా లేదా అని మనం గమనించాలి. స్కూల్లో చెప్పిన విషయాలు, స్కూల్లో చెప్పిన సబ్జెక్టు వాళ్ళు ఎంతవరకు అర్థం చేసుకున్నారు లేదా అని మనం ఇంటికి వచ్చిన తర్వాత దాన్ని వాళ్ళకి ఒకటికి రెండు సార్లు చెప్పి వాళ్ళకి అర్థమయ్యే విధంగా సులువుగా కూర్చొని పెట్టుకొని చెప్పించాలి. అప్పుడు పిల్లలు ఈజీగా నేర్చుకునేదానికి వీలుంటుంది. ఫోన్ల విషయంకి వస్తే ఫోన్లు పిల్లలకి ఏ ఏజ్ వాళ్ళకి ఇవ్వాలి, ఏ ఏజ్ వాళ్ళకి ఇవ్వకూడదు అనేది తల్లిదండ్రులకే తెలుసుకోవాలి. ఏ ఏజ్లో ఇవ్వాలి అంటే ఇప్పుడున్న టెక్నాలజీలో పిల్లలు సెల్లులో కూడా కొన్ని ఇంపార్టెంట్ వర్క్లు ఉన్నాయి. వాళ్ళకి కొన్ని డిక్షనరీ చూసి కొన్ని నేర్చుకోలేనివి ఉన్నాయి. డిక్షనరీలో చూసేంత టైం వాళ్ళకి దొరకదు. కానీ సెల్లులో అప్పటికే టెక్నాలజీ ఉంది, గూగుల్లో కొట్టినామంటే ఈజీగా వస్తుంది. కానీ పిల్లలు సెల్లు ఎత్తుకున్న తర్వాత మనం గమనిస్తూ ఉండాలి, వాళ్ళు ఏం చదువుతూ ఉన్నారు, ఏ విషయం చూస్తూ ఉన్నారు అని మనం దగ్గరుండి గమనిస్తూ ఉండాలి. వాళ్ళకి ఒక టైం అంటూ పెట్టేసి, ఈ టైంలో సబ్జెక్ట్స్ ఈ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏ టైంలో చదువుకోవాలి, ఏ టైంలో సెల్లు, టీవీ చూసుకోవాలి, ఒక అర్థం అవుతుంది. ఇప్పుడున్న టెక్నాలజీకి కంపల్సరీ ఇంటర్నెట్ ఉంది. దాంట్లో ఈజీగా వాళ్ళకి అర్థమయ్యే సబ్జెక్ట్స్ ఉన్నాయి, చూడొచ్చు. కానీ అదే పనిగా సెల్ ఇవ్వకూడదు. దాంట్లో మునిగిపోయే మాదిరి మనము ఇవ్వకూడదు. కానీ పిల్లలు వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, వాళ్ళు దాంట్లో ఏం చూస్తూ ఉన్నారు, మనం గమనిస్తూ ఉండాలి, తల్లిదండ్రులు గమనిస్తూ ఉండాలి. అప్పుడు పిల్లలు చదువులో వెనకబడకుండా వాళ్ళు బాగా చదువుకుంటారు. ఇంకొక విషయం ఏమంటే, చిన్న పిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ తెలియని వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. తెలియని వ్యక్తులతో మాట్లాడకూడదు. వాళ్ళు ఏమైనా ఇస్తే తినకూడదు. తెలియని ప్రదేశాలకు వెళ్ళకూడదు. పిల్లలు పెద్దలతో ఎలా మెలగాలి, గురువులతో ఎలా మెలగాలి, చుట్టుపక్కల వాళ్ళతో ఎలా మెలగాలి అనేది తల్లిదండ్రుల నుంచినే వస్తుంది. తల్లిదండ్రులు ఏ విషయమైనా పక్కన వాళ్ళతో ఏదైనా మంచిగా మాట్లాడితేనే పిల్లలకి ఆ అలవాటు వస్తుంది. పిల్లలకి పెద్దలను గౌరవించడం నేర్పించాలి. గురువులను పూజించడం, వాళ్ళని గౌరవంగా మాట్లాడించడం అది నేర్పించాలి. స్నేహితులతో కూడా ఎంత స్నేహంగా ఉండాలి అనేది మనమే నేర్పించాలి. చెడు స్నేహితులతో దూరంగా ఉండాలి. ఈ ఈ ఈ అవకాశాన్ని ఇచ్చిన యాజమాన్యంకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ విన్నపంను విరమించుకుంటున్నాను.